Hello friends, welcome to Crime Watch with Harshavardhan. పోలీసులు మనసు పెట్టి పనిచేస్తే ఎంతటి క్లిష్టమైన కేసునైనా సాల్వ్ చేస్తారు అనడానికి ఇప్పుడు నేను చెప్పబోయే నిజమైన కథే ఒక ఉదాహరణ. ఢిల్లీ రైల్వే స్టేషన్కి దగ్గరలో పహాడ్గంజ్ అని ఒక ప్రాంతం ఉంది. పహాడ్గంజ్లో ఎన్నో హోటల్స్ ఉంటాయి. వాటిలో మహారాజ్ క్యాసిల్ అన్న హోటల్ ఒకటి. 2010 నవంబర్ 21వ తారీఖు ఆ రోజు ఉదయం మహారాజ్ క్యాసిల్ చాలా హడావిడిగా బిజీగా ఉంది. రూమ్ నెంబర్ 207లో అంతకు ముందు రోజే భార్యాభర్తలు ఆ రూమ్లో చెక్ ఇన్ అయ్యారు. ఆ రూమ్ నుంచి భార్యాభర్తలు బ్రేక్ కోసం బయటికి రాలేదు. దాంతో హోటల్ సిబ్బంది సరే నిన్న రాత్రి వాళ్ళు చెక్ ఇన్ అయ్యారు, అలసిపోయి ఉంటారేమని చెప్పేసి అనుకున్నారు. కానీ రూమ్ సర్వీస్కి సంబంధించిన వారు, హౌస్ కీపింగ్ సంబంధించిన వారు తమ డ్యూటీ తాము చేయాలి. ప్రతిరోజు రూమ్ని క్లీన్ చేయాలి. అందులో భాగంగా రూమ్ సర్వీస్ సంబంధించిన వ్యక్తి 207 దగ్గరికి వచ్చి కాలింగ్ బెల్ కొట్టాడు. లోపల నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఎవరూ తలుపు తీయట్లేదు. అప్పుడు ఆ వ్యక్తి డోర్ని నాక్ చేయబోయాడు. తలుపులు తెరుచుకున్నాయి, ఎందుకంటే లోపల నుంచి గొళ్ళెం పెట్టలేదు. అప్పుడు రూమ్ సర్వీస్ సంబంధించిన వ్యక్తి మే I come in అంటూ లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి చూస్తే బెడ్ పైన మహిళ నిద్రపోతూ కనిపించింది. కానీ ఆ మహిళ పడుకున్న తీరు చూస్తే అనుమానం కలిగింది. ఆ మహిళ కాలు ఒకవైపు, మరో కాలు మరోవైపు, నాలుక బయటకు వచ్చింది. దాంతో అనుమానం వచ్చిన రూమ్ సర్వీస్ సంబంధించిన వ్యక్తి మేనేజర్కి చెప్పాడు. మేనేజర్ వచ్చి చూస్తే ఆ మహిళ చనిపోయిందని నిర్ధారించుకుని ఇమీడియట్గా ఢిల్లీ పోలీసులు సమాచారం అందించాడు. ఢిల్లీ పోలీసులు వచ్చారు. వచ్చి ఆ మహిళ చనిపోయిందని నిర్ధారించుకుని ఆ మహిళతో పాటు ఎవరున్నారని అడిగితే, సార్ నిన్ననే భార్యాభర్తలిద్దరూ ఈ హోటల్లో ఈ రూమ్లో దిగారు. భర్త ఏడని అడిగితే ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వెళ్తానని చెప్పి వెళ్ళాడు, ఇంతవరకు తిరిగి రాలేదు. సరే భర్త కోసం వెయిట్ చేశారు, కానీ భర్త ఎంతకీ తిరిగి రాలేదు. సరే ఈ లోపల వీళ్ళిద్దరూ ఎవరు ఏంటన్న వివరాలు తెలుసుకోవడం కోసం పోలీసులు హోటల్ రిజిస్టర్ని చెక్ చేస్తే రిజిస్టర్లో మానస్ కృష్ణకాంత్, శృతి అని రాసుంది. ఇద్దరు భార్యాభర్తలను రాసుంది. అలాగే అడ్రస్ 310 రామ్ గల్లీ, జంషెడ్పూర్ అని రాసుంది. ఢిల్లీ పోలీసులు భర్త కోసం వెయిట్ చేశారు, కానీ భర్త ఎంతకు తిరిగి రాలేదు. తిరిగి రావడం కూడా పోలీసులు అర్థం చేసుకున్నారు. దాంతో ఈ అడ్రస్ జంషెడ్పూర్ పోలీసుల్ని కాంటాక్ట్ చేసి అడ్రస్ గురించి ఆరా తీస్తే ఆ అడ్రస్ ఫేక్ అని తేలింది. ఎప్పుడైతే అడ్రస్ ఫేకో వీళ్ళ పేర్లు కూడా ఫేక్ అయి ఉండొచ్చు. పోలీసులు రూమ్ అంతా గాలించారు. గాలిస్తే అనుమానాస్పదంగా ఏమీ దొరకలేదు. ఆ రూమ్లో వాళ్ళకి సంబంధించిన దుస్తులు కానీ, వస్తువులు కానీ, ఐడి కార్డులు కానీ, పర్సులు కానీ ఏమీ దొరకలేదు. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ కూడా లేదు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా ఇన్స్పెక్టర్కి ఆ రూములో టేబుల్ పైన పూరీలతో ఉన్న ఒక కాగితం మీద పడింది. జనరల్గా మనం హోటల్కి వెళ్ళినప్పుడు ఇడ్లీ, పూరి, దోశ వీటన్నింటినీ పేపర్లలో చుట్టి ఇస్తూ ఉంటారు పార్సల్. అలాగే ఆ టేబుల్ పైన సగం పూరీలు తినేసి సగం పూరీలు ఇంకా మిగిలి ఉన్నాయి, ఆ పేపర్ మీద ఉన్నాయి.
ఇన్స్పెక్టర్ ఆ పూరీల్ని పక్కకి జరిపి ఆ పేపర్ని చేతిలోకి తీసుకున్నాడు. నిశితంగా ఆ పేపర్ని చూస్తే ఆ పేపర్ ఒక పెట్రోల్ బిల్. జనరల్గా కొంతమంది పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత బిల్ తీసుకుంటారు ఆఫీస్లో సబ్మిట్ చేయడానికి, కంపెనీలో సబ్మిట్ చేయడానికి. ఆ బిల్లు చూస్తేనేమో ఆ బిల్లు మీద పేరు రాసిలేదు, అమౌంట్ రాసిలేదు, ఎంటీ బిల్. కానీ ఏ పెట్రోల్కి సంబంధించిందో ఆ పెట్రోల్ బంక్ పేరు, దాని అడ్రస్ ఉంది. చూస్తే పెట్రోల్ బంక్ పేరు నేషనల్ హైవే పంజాబ్ అని రాసింది. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. సరే, ఈ పెట్రోల్ బిల్లు నుంచి గుడ్డిలో మెల్ల ఏమైనా దొరుకుతుందేమోనన్న ఉద్దేశంతో ఇన్స్పెక్టర్ ఆ నేషనల్ హైవే పంజాబ్ పెట్రోల్ దగ్గరికి వెళ్ళాడు. ఈజీగానే దొరికిపోయింది. తన దగ్గర ఉన్న పెట్రోల్ బిల్లుని ఆ పెట్రోల్ బంక్ యజమానికి చూపిస్తే దాన్ని గుర్తుపట్టి, అవును సార్, ఇది మా పెట్రోల్ బంక్కి సంబంధించిన బిల్లే అని చెప్పాడు. ఆ తర్వాత మరో విషయం చెప్పేసరికి ఇన్స్పెక్టర్ ఆశ్చర్యపోయాడు. అదేంటంటే, సార్ మా దగ్గర బిల్స్ ఉంటాయి, ఆ బిల్స్ మీద సిరీస్ నంబర్ ఉంటుంది. మా దగ్గర ఎప్పుడైతే వారం 10 రోజుల్లో బిల్స్ అయిపోతాయి అనంగా అప్పుడు మేము కొత్త బిల్స్ కోసం మేము ఆర్డర్ ఇస్తాము. అలాగే ఇప్పుడు మా దగ్గర వారం రోజులు సరిపడా బిల్స్ ఉన్నాయి, మేము బిల్స్ కోసం ఆర్డర్ ఇచ్చాము, కానీ అవి ఇంకా మేము రిసీవే చేసుకోలేదు. అటువంటిది మీ దగ్గరికి ఎలా వచ్చాయి, ఢిల్లీ దాకా ఎలా వెళ్ళాయి అని ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. దాంతో ఇన్స్పెక్టర్ కూడా ఆశ్చర్యపోయాడు. అదేంటి నువ్వు చెప్పాల్సిందే మమ్మల్ని అడుగుతున్నావని, సరే ఇంతకీ నువ్వు ఈ బిల్స్ ఎక్కడ ప్రింట్ చేయిస్తావు అని అడిగితే, సార్ ఉషా ప్రింటింగ్ ప్రెస్ అని ఉంది, అక్కడ మేము ఆర్డర్ ఇస్తాము, వాళ్ళే మాకు బిల్స్ ఇస్తారని చెప్పి, సార్ ఈ బిల్లు ఎలా బయటకు వచ్చిందో ఆ ఉషా ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళే మీకు సమాధానం చెప్తారనేసరికి ఇన్స్పెక్టర్ ఈ పెట్రోల్ బంక్ యజమానిని తీసుకుని ఉషా ప్రింటింగ్ ప్రెస్ దగ్గరికి వెళ్ళాడు. ఆ యజమానితో తన దగ్గర ఉన్న బిల్లును చూపిస్తే, అవును సార్, ఇది మేము తయారు చేసిందే, మాకు ఈ పెట్రోల్ బంక్ వాళ్ళు వారం క్రితం ఆర్డర్ ఇచ్చారు, ఇంకా డెలివరీ చేయడానికి వారం రోజుల టైం ఉంది, మరి మీ దగ్గరికి ఢిల్లీ దాకా ఈ బిల్లు ఎలా వచ్చింది, దాని మీద ఈ పూరీలు ఎలా ఉన్నాయి అని ప్రింటింగ్ ప్రెస్ యజమాని కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. దాంతో ఇన్స్పెక్టర్, అదేంట్రా బాబు, మీ ప్రింటింగ్ ప్రెస్లో తయారు చేసిన బిల్లుస్ బయటికి ఎలా వచ్చాయో నువ్వు చెప్పాల్సింది, నువ్వు నన్ను అడుగుతున్నావు అంటే, సార్ మా దగ్గర ఎంతోమంది పనిచేస్తూ ఉంటారు, బహుశా ఎవరో ఒకరి దగ్గర ఈ బిల్లు ఉండొచ్చేమో అని చెప్తే, మీ దగ్గర ఎంతమంది పనిచేస్తుంటారో వాళ్ళందరినీ పిలిచి నా ముందు హాజరుపరచంటే ప్రింటింగ్ ప్రెస్ యజమాని తన దగ్గర పనిచేస్తున్న వాళ్ళందరినీ పిలిచి హాజరుపరిచాడు. అందరూ వచ్చారు, కానీ ఒక్కడు మాత్రం రాలేదు. ఎందుకు రాలేదని అడిగితే, సార్ ఆ వ్యక్తి చెల్లెలి పెళ్ళుంది, దాంతో 3 రోజులు సెలవు పెట్టి వెళ్ళిపోయాడు అని చెప్పాడు. ఆ వ్యక్తి పేరు ఏంటని అడిగితే ప్రమోద్ అని చెప్పాడు. సరే, ప్రమోదే తన భార్యని తీసుకుని ఢిల్లీకి వచ్చి హత్య చేసి పారిపోయి ఉంటాడా అన్న అనుమానం ఇన్స్పెక్టర్కి కలిగింది. కానీ ప్రమోద్కి పెళ్లి కాలేదు అని ప్రింటింగ్ ప్రెస్ యజమాని చెప్పాడు. సరే, ప్రమోద్ ఎక్కడికి వెళ్ళాడు, అతని చెల్లెలి పెళ్లి ఎక్కడ జరుగుతుందంటే ఏటా అన్న ప్రాంతంలో జరుగుతుందని చెప్పాడు. ఏటా అన్నది చాలా దూరం, అక్కడికి తర్వాత వెళ్దాం, ముందు ప్రమోద్ ఇక్కడ ఎక్కడ ఉండేవాడు అని అడిగితే, సార్ మా ప్రింటింగ్ ప్రెస్ దగ్గరలో ఒక రూమ్ తీసుకుని అందులో ఉండేవాడు అని చెప్తే, ఇన్స్పెక్టర్ ఆ ప్రింటింగ్ ప్రెస్ యజమాని తీసుకుని ప్రమోద్ రూమ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమక్షంలో తాళాలు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళారు.
రూమ్ అంతా గాలిస్తే అనుమానాస్పదంగా ఏమీ దొరకలేదు. కానీ కొన్ని పెట్రోల్ బిల్లులు మాత్రం దొరికాయి. ఆ పెట్రోల్ బిల్లుల్లో ఇన్స్పెక్టర్ దగ్గర ఉన్న బిల్లులు లాంటివే మరికొన్ని ఉన్నాయి. దాంతో ఇన్స్పెక్టర్కి అనుమానం కలిగింది. పైగా ఆ పెట్రోల్ బిల్లులతో పాటు మరి కొన్ని టెలిఫోన్ బిల్స్ కూడా దొరికాయి. టెలిఫోన్ బూత్కి వెళ్ళి మాట్లాడిన తర్వాత టెలిఫోన్ బూత్ వాళ్ళు బిల్ ఇస్తారు. అటువంటి బిల్స్ ఎన్నో ఆ రూమ్లో దొరికాయి. ప్రమోద్ అక్కడి నుంచే పంజాబ్లోని మరో ప్రాంతంలో ఉన్న టెలిఫోన్ బూత్కి కాల్ చేసి మాట్లాడేవాడని పోలీసులు నిర్ధారించుకుని, సరే అక్కడికి వెళ్తే ఏమన్నా క్లూ దొరుకుతుందేమని ఇన్స్పెక్టర్ ఆ పంజాబ్లోని టెలిఫోన్ బూత్కి వెళ్ళాడు. అక్కడ యజమానిని, నీకు ప్రమోద్ అన్న వ్యక్తి ఇక్కడికి కాల్ చేసి ఎవరితో మాట్లాడేవని అడిగితే, అవును సార్, ఒక వ్యక్తి కాల్ చేసేవాడు, 5 నిమిషాల్లో నేను మళ్ళీ కాల్ చేస్తాను, నేను ఎవరితో అయితే మాట్లాడాలనుకుంటున్నానో వాళ్ళని పిలిపించమని నాతో చెప్పేవాడు ఫోన్లో. సరే, మా టెలిఫోన్ బూత్ పక్కనే వాళ్ళు ఉండేవారు, నేను వెళ్ళి వాళ్ళకి చెప్పేవాడిని, వాళ్ళు వచ్చి మాట్లాడేవారు అని ఆ టెలిఫోన్ బూత్ యజమాని పోలీసులు చెప్పాడు. ఎవరొచ్చి మాట్లాడేవాడు అని అడిగితే, సార్ ఈ టెలిఫోన్ బూత్ పక్కనే శ్రీనివాస్ శర్మ భార్య రష్మి వచ్చి మాట్లాడేది అని చెప్పేసరికి ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ శర్మ ఇంటికి వెళ్ళాడు. శ్రీనివాస్ శర్మ ఇంట్లోనే ఉన్నాడు. రష్మి మీ భార్య అని అడిగితే అవును అని చెప్పాడు. మేము రష్మితో మాట్లాడాలి, ఓసారి పిలిపించండి అంటే లేదు అని చెప్పాడు. ఎక్కడికి వెళ్ళిందంటే వెళ్ళిపోయిందని చెప్పాడు. ఎక్కడికి వెళ్ళిందంటే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిందని చెప్పాడు. ఇన్స్పెక్టర్, అదేంటి శ్రీనివాస్ శర్మ ఏమన్నా అబద్ధం చెప్తున్నాడా? శ్రీనివాస్ శర్మనే ఢిల్లీకి తన భార్యను తీసుకొచ్చి హత్య చేసి ఈ నాటకం ఆడుతున్నాడా అన్న అనుమానం కలిగి గద్దించి అడిగేసరికి శ్రీనివాస్ శర్మ జరిగిన కథంతా చెప్పాడు. శ్రీనివాస్ శర్మకి రష్మికి 4 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. వీళ్ళ సంసారం హ్యాపీగా సాగిపోతూ ఉండేది. శ్రీనివాస్ శర్మకి సొంతిల్లుంది. అందులో ఒక పోర్షన్ని అద్దెకిచ్చేవాడు. ఒకరోజు ఒక యువకుడు అద్దెకొస్తే ఆ యువకుడికి ఈ పోర్షన్ని అద్దెకిచ్చాడు. ఆ యువకుడికి శ్రీనివాస్ శర్మ భార్య రష్మికి మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఆ ఫ్రెండ్షిప్ కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. శ్రీనివాస్ శర్మ భార్య రష్మి ఆ యువకుడితో సంబంధం పెట్టుకుంది. గుట్టు చప్పుడు కాకుండా కొన్ని రోజుల పాటు నెట్టుకొచ్చింది. ఒకరోజు శ్రీనివాస్ శర్మ ఇంటికి వచ్చేసరికి వీళ్ళిద్దరినీ చూడకూడని స్థితిలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. దాంతో శ్రీనివాస్ శర్మ తన భార్య రష్మిని తీవ్రంగా మందలించాడు, తిట్టాడు, కొట్టాడు. ఆ తర్వాత ఆ యువకుని కూడా తిట్టి కొట్టి తన ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు, రూమ్ని ఖాళీ చేయించాడు. కొన్ని రోజుల తర్వాత రష్మి తన భర్తని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. శ్రీనివాస్ శర్మ తన భార్య ఎక్కడికి వెళ్ళింది ఏంటని ఆరా తీయలేదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు. ఎందుకంటే తన భార్య క్యారెక్టర్ గురించి తెలిసిపోయింది. పోతే పోయింది, దరిద్రం వదిలింది, అది ఎవరితో పోయిందో ఏంటో అని చెప్పి సైలెంట్గా ఉండిపోయాడు. ఈ విషయాలను తెలుసుకున్న ఇన్స్పెక్టర్కి అనుమానం కలిగింది. శ్రీనివాస్ శర్మ నిజమే చెప్తున్నాడా అని అనుమానం కలిగింది. కానీ ఎప్పుడైతే శ్రీనివాస్ శర్మ తన ఇంట్లో అద్దెకున్న ఆ యువకుడి పేరు చెప్పేసరికి శ్రీనివాస్ శర్మ చెప్తుంది అంతా నిజమేనని నిర్ధారించుకున్నాడు. శ్రీనివాస్ శర్మ ఇంట్లో అద్దెకుంటున్న ఆ యువకుడు పేరు మరేదో కాదు, ప్రమోద్. ఈ ప్రమోదే ప్రింటింగ్ ప్రెస్లో జాబ్ చేసేవాడు. దాంతో పోలీసులు ప్రమోద్ కోసం గాలింపు ముమ్మరం చేశారు. 4 రోజుల్లోనే ప్రమోద్ని పట్టుకోగలిగారు. ప్రమోద్ని పట్టుకున్న తర్వాత పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ప్రమోద్ జరిగిన కథంతా బయటపెట్టాడు. ఎప్పుడైతే శ్రీనివాస్ శర్మ భార్య రష్మి ప్రమోద్తో సంబంధం పెట్టుకుందో ఈ విషయం తెలిసిన శ్రీనివాస్ శర్మ ప్రమోద్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు, ఇల్లు ఖాళీ చేయించాడు. కొన్ని రోజుల తర్వాత రష్మి తన భర్తను వదిలిపెట్టి ప్రమోద్ దగ్గరికి వచ్చేసింది. ఇద్దరు కలిసి మరో చోట రూమ్ అద్దెకు తీసుకుని అందులో సహజీవనం చేయడం మొదలుపెట్టారు. కొన్ని రోజులు హ్యాపీగానే సాగిపోయింది వీళ్ళ సహజీవనం. ఆ తర్వాత రష్మి తన కోరికల చిట్టా బయటపెట్టింది. తనకి చీరలు కావాలి, నగలు కావాలి, సినిమాలకి షికార్లకి తిప్పమనేది, పైగా తనని ప్రమోద్ని పెళ్లి చేసుకోమని వేధించడం మొదలుపెట్టింది. ఒకవేళ పెళ్లి చేసుకోకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తానని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. ప్రమోద్ ఏమో ఒక చిన్న ప్రింటింగ్ ప్రెస్లో జాబ్ చేసుకునేవాడు, వచ్చే జీతం తక్కువ, రష్మి కోరికలేమో ఎక్కువ. రష్మి గొంతెమ్మ కోరికలు తీర్చలేడు. పైగా రష్మి క్యారెక్టర్ ఏంటన్నది తెలిసిపోయింది. రష్మిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఒకవేళ పెళ్లి చేసుకోకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది, పోలీసులు వస్తారు, తనని జైల్లో పెడతారు. ఏం చేయాలి? దీనికి అంతటికీ ఒకటే మార్గం, రష్మిని లేపేయడం. ప్లాన్లో భాగంగా ఒకరోజు ప్రమోద్ రష్మితో, నా చిన్న చెల్లెల పెళ్లి ఏటాలో జరుగుతుంది, నా చెల్లెల పెళ్ళిళ్ళు అయిపోయిందంటే నా బాధ్యతలన్నీ తీరిపోతాయి, అప్పుడు నేను ఫ్రీ బోర్డ్, అప్పుడు మనిద్దరం పెళ్లి చేసుకుందాం అనేసరికి రష్మి హ్యాపీగా ఒప్పుకుంది. ఇద్దరు కలిసి బస్సులో ఏటా బయలుదేరారు. మార్గ మధ్యలో ఢిల్లీలో దిగారు. ఢిల్లీలోని పహాడ్గంజ్లో మహారాజ్ హోటల్లో చెక్ ఇన్ అయ్యారు. రోజంతా ఇద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేశారు. రాత్రి రష్మి గాఢంగా నిద్రపోతుంది. అదే సరైన సమయం అనుకున్న ప్రమోద్ దిండు తీసుకుని రష్మి మొహం మీద బలంగా అదిమి పట్టి ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. ఆ తర్వాత తెల్లవారుజామున హోటల్ సిబ్బందితో వాకింగ్కి వెళ్ళొస్తానని చెప్పి బయటకు వచ్చాడు. ఇక అట్నుంచటే పారిపోయాడు. ఆ తర్వాత పోలీసులకి చిక్కాడు. పోలీసులు ప్రమోద్ మీద హత్య కేసు నమోదు చేసి జైలుకి పంపించారు. ప్రస్తుతం సెషన్ కోర్టులో కేసు నడుస్తోంది. ఇంతవరకు తీర్పు వెలువడలేదు. చివరిగా చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే ఈ కేసులో ఇన్స్పెక్టర్కి ఆ రూమ్ నెంబర్ 207లో ఆ టేబుల్ పై ఉన్న ఆ పూరీల కాగితం మీద పడిందో, ఆ కాగితాన్ని చూసుకుని చూస్తే అది ఒక పెట్రోల్ బంకులోని బిల్ అని తెలిసి పెట్రోల్ బంకుకు వెళ్ళి ఇక అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ మొదలు పెడితే అక్కడి నుంచి printing press, printing press నుంచి టెలిఫోన్ బూత్, టెలిఫోన్ బూత్ దగ్గర నుంచి శ్రీనివాస్ శర్మ దగ్గరికి రావడం, అలా మొత్తానికి ఆ కేసుని శోధించుకుంటూ పరిశోధించుకుంటూ చివరికి హంతకుడి వరకు చేరుకోగలిగారు. హంతకుడిని పట్టుకున్నారు. మోటివ్ ఏంటి అన్నది తెలుసుకున్నారు. మొత్తానికి కేసుని సాల్వ్ చేశారు. అందుకే వీడియో మొదట్లో నేను చెప్పినట్టు పోలీసులు మనసు పెట్టి పనిచేస్తే ఎటువంటి కేసునైనా సాల్వ్ చేస్తారనడానికి ఈ కథ ఒక ఉదాహరణ. ఎంతైనా ఆ ఇన్స్పెక్టర్ అభినందనీయుడు. మరొక నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.